మెగాస్టార్ చిరుని ఫాలో అవుతున్న విజయ్ దళపతి. విజయ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తమిళనాడు రాజకీయాల్లో కూడా అడుగు పెట్టబోతున్నాడు. రీసెంట్ గా విజయ్ తన పార్టీ పేరును కూడా ప్రకటించేశాడు. ఇక మీడియా ముందుకు వచ్చి అయితే మాట్లాడలేదు, కానీ ప్రకటనలు అయితే విడుదల చేస్తున్నారు. రాజకీయాల్లోకి ప్రవేశించిన నేపథ్యంలో సినిమాల్ని పక్కన పట్టేస్తున్నట్టు ప్రకటించారు. పూర్తిగా సినీ కెరియర్ ని పక్కన పెట్టి పూర్తి స్థాయిలో రాజకీయాలపై ఫోకస్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. దీంతో దళపతి అభిమానులు షాక్ అవుతున్నారు. ప్రస్తుతం తమిళనాడులో ఉన్న పొలిటికల్ స్పేస్ ని ఉపయోగించుకోవడానికి విజయ్కి ఇది సరైన సమయం అని విశ్లేషకులు అయితే అనడం జరుగుతుంది. ఇదిలా ఉండగా రాజకీయాల్లోకి వెళ్లే ముందు megastar chiranjeevi గారు కూడా ఎక్కువగా సామాజిక సందేశంతో ఉన్న కథలలో సినిమాలు చేసేవారు. విజయ్ కూడా అలాగే చేయబోతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం అయితే విజయ్ వెంకట్ ప్రభు డైరెక్షన్ లో ఓ సినిమా చేస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ జరుగుతోంది. డిఫరెంట్ మూవీగా రాబోతోంది. మంచి సోషల్ మెసేజ్ ఈ మూవీ ద్వారా అందించబోతున్నారు. చిన్న వయసులోనే విజయ్ రాజకీయాల్లోకి వెళ్తున్నందుకు ఖచ్చితంగా సక్సెస్ ఉంటుందని అంత భావిస్తున్నారు. అభిమానులంతా ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి చెప్పడం జరుగుతోంది.